శ్రేగర్ గభ్యో నమ సూర్యాష్టవి ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకొస్తే వస్తే తేదీ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం అష్టమి శ్రీ చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరం మాసం దక్షిణాయనం హేమంత ఋతు కృష్ణపక్షం అష్టమి సోమవారం అష్టమి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల వరకు కాదు ఉత్తరా నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు తదుపరి నక్షత్రం కలదు రాత్రి గలబ్యం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై నిమిషాలు లాగా అయితే ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ఒక దుర్ముహూర్తం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు కలదు ఇదిలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఎవరికైనా సరే జ్యోతిష్య వాస్తు విషయాల్లో ఇబ్బందులు ఉన్నా తెలుసుకోవాలన్నా వివాహ పొంతనలు తెలుసుకోవాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఉడదెడకలు కానీ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉన్నా సరే ఆ సమస్యలకు కూడా క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉచితంగా తెలియజేయగలం పరిష్కార మార్గం తెలియజేయగలం ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఇలాగా ఉంటే ఇక ద్వాదశ రాశులు మేషరాశి అశ్విని నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకనే వీరు శనికి తైలాభిషేకం చేసుకొని నవగ్రహ ప్రదక్షిణ చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం ధరించడం వీరికి శ్రేయస్కరం ఈరోజు భరణీ నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకుంటారు ఉద్యోగస్తులైతే పై అధికారి వల్ల మన్ననలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవడం ప్రమోషన్లు రావడం వంటివి జరిగే అవకాశం ఉన్నాయి కృతిగా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకూలత ఉంటుంది దూర ప్రయాణాలు లాభిస్తాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి ఈరోజు అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు విహారాలకు కూడా కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రోహిణి నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడుదడుకలు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి గాను శివ పంచాక్షరి జపించుకుని ఆదిత్య హృదయం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశాలు ఆస్కారాలు మిండిగా ఉంటాయి మురిగిశిరా నక్షత్రం వారికి సంపత్ రాయుక్తం ధన మూలకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు సేకరణ జరుగుతుంది కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు మిథున రాశి మురసిశిరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి ఈరోజు చాలా యోగ్యమైన రోజు ఏ పని కార్యక్రమం అయినా సరే సంకల్పించుకున్నా అది జయం పొందే దిశగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకునేలా లేదంటే లలితా సహస్రనామ పారాయణం చేసినా సరే కలిసి వస్తుంది ఈరోజు పునరుస్వ నక్షత్రం వారికి క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ప్రయాణాల్లోని కట్లు ఉండవు కర్కాటక రాశి పునరుస్సు నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పుష్యమే నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఒడదడుకులు ఉంటాయి దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా ఎంతైనా ఉత్తమం అలాగే వీరు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఆస్కారం ఎంతైనా ఉంది ఆశ్లేష నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి సింహరాశి మఠా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకని నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం ఉంటుంది మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మిత్రుల చేత ఏదైనా నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు అనుకున్న పనులన్నీ సాధిస్తారు ఏమైనా భూమి కొనుగోలు చేసుకోవాలన్నా సరే ఈరోజు కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు చాలా అనుకూలత సంతరించుకుంటారు జన్మ జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకుని సూర్య నమస్కారం చేసిన ఎడలా క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం సంపదదాయకం ధన మూలకంగా లాభాలు పట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు తులారాశి నక్షత్రం సంపత్ తారాయత్వం తన మూలకంగా లాభాల బాట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి కోర్టు వాద్యమాలున్న జయం పొందే ఆస్కారాలు ఎక్కువ శాతం కలదు స్వాతి నక్షత్రం మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు ఉంటాయి కుటుంబంలో అన్నదమ్ములు అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పదలు వచ్చే అవకాశం ఉన్నాయి అవన్నీ తొలగిపోవడానికి రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే యోగ్యతగా ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కూడా కలదు వృక్షిక రాశి విశాఖ నక్షత్రం వారికి అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి పండు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది అనురాధ నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి చతుచికిత్సలు పడే అవకాశం ఉంది ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన పని ఎంతైనా ఉంది కనుకనే వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం ఏదైనా ఉంటే సందర్శిస్తే యోగదాయకంగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం వారికి సాధన సాధనతారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం నుండిగా ఉంటుంది ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇంటా బయట సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఏడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంది పూర్వాషాఢ నక్షత్రం మిత్రతారాయకం యోగదాయకంగా ఉంటుంది మిత్రుల సంఘీభావంతో ఏదైనా పనులు సంకల్పించుకుంటారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాడ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం కూడా లభించే ఆస్కారం మెండుగా ఉంది మకర రాశి ఉత్తరాషాడ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది శ్రవణ నక్షత్రం వారికి జన్మ యుక్తం కాస్త ఒడదుడుకులు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి శివ పంచాక్షరి జపించుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం వారికి సంపత్ తారా ధన మూలకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వ్యాపారాలు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చును కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు శతమిషా నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జపించుకునే ఏడల క్షేమదాయకంగా ఉంటుంది అలాగే హరిహర క్షేత్రం ఏదైనా సరే వైష్ణవ దేవాలయం అండి శైవ దేవాలయం అండి సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది పూర్వభద్రా నక్షత్రం వారికి క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా కలదు ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి కనుకనే వీరు ఈరోజు ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగే వీరు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కూడా వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుని వైష్ణవ దేవాలయం సందర్శిస్తే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం వారికి సాధన తారాయత్నం శ్రమపడాలి అధిక మోర్తాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం ఎంతైనా కలదు ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు అయితే ద్వాదశ రాశులు తెలుసుకుని తరువాత ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని సమస్యలతో ఉంటే రీత్యా పరిష్కార మార్గం కోసం క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉపశమనం కలిగించగలం పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం సర్వే లోకా లోక సంస్థ భవంతు ఓం శాంతి శాంతి శాంతి